హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ అయితే ఇవి సుండలు నానబెట్టేస్తున్నా. మేము ఇక్కడ సుండలు సుండలు అనేది అలవాటు అయిపోయింది. మేమైతే కానీ బొండిగలు అంటాము, చాలా మంది అంటే రాయలసీమ సైడ్ బొండిగలు అంటాం వీటిని, తెల్ల బొండిగలు, చెన్న అంటారు అనుకుంటా, చెన్న. ఇవైతే కానీ ఇంకా నేను కుక్కర్లో వేసేసిన కొంచెం ఉప్పు వేసేసి ఒక మూడు విజిల్లు అయితే పడతాయి ఎంత నానినా కూడా. పెట్టేసి పిల్లకాయలను అయితే లేపేయాలన్నమాట, ఎగ్జామ్స్ కాబట్టి కరెక్ట్గా నేను ఇంకా ఫోర్ థర్టీకి అట్లా ఫోర్కి వెళ్ళినాడు కదా మా ఆయన, కొంచెం మిగతా పనులన్నీ చూసేసుకొని ఇంకా తర్వాత వీళ్ళనైతే కరెక్ట్గా ఇంకా ఫోర్ థర్టీకి అట్లయితే లేపేస్తూ ఉండా. లేపుతా ఉంటే ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అంటానే ఉన్నారు. ఇంక ఎగ్జామ్ కాబట్టి కంపల్సరీ ఇంక లేయాలి రాని లేపేసి వచ్చేసిన వీళ్ళని. ఇంకా తర్వాత అయితే ఇంకా నార్మల్ అనమాట. పిండి అయితే తీసి పెడతా ఉన్నా టిఫిన్కి అయితే, ఇడ్లీకి పిండి తీసి పెట్టేసినా అంటే అది కొంచెం కొంచెం ఎట్లయినా చల్లగానే ఉన్నారు కదా వాతావరణం, మరీ అంత ఉబ్బు పెట్టట్లే. నేను పెట్టే లోపల ఏంటంటే ఆ కూలింగ్ తగ్గిందంటే కానీ ఇడ్లీ బాగా వస్తుంది. ఇంకా తర్వాత ఈ సామాన్ ఏంటంటే ఇంకా ముందు రోజు తెచ్చున్నాను ఈవినింగ్ అయితే మార్నింగ్ ఇవన్నీ తీసి పెట్టలే. ఇంకా సరే తీద్దాం తీద్దాం అనేసి ఇంకా ఏం చెడిపోయేటివి అయితే ఏం లేవు ఇంకా. ఇంకా అందుకోసం అయితే ఇంకా తర్వాత మరుసటి రోజు ఇంకా పొద్దున్నే ఇంకా అన్నీ తీసిపెట్టి సర్దేస్తా ఉన్నా. ఇంకా ఇవి దోమల కడ్డీలు ఉంటాయి కదా, దోమల కడ్డీలు అవి ఇవి అయితే దోమలు అయితే ఎందుకో ఈ మధ్య భయంకరంగా వస్తూ ఉన్నాయి. దోమతెర అదే పనిగా ఇవి నెట్టు బుక్ చేసుకున్న కొత్త మోజులు అయితే కొద్ది రోజులు వాడినారు కానీ ఇప్పుడు వేయాలంటే ఇద్దరికి బద్ధకమే, నువ్వు వెయ్యని నువ్వు వెయ్యని ఇంకా వేయడమే వేయట్లే. ఇంకా అయితే ఇంకా మిగతాటి అంటే మంత్లీ అని కాదు, కొన్ని కొన్ని అయిపోయి ఉంటాయి కదా కూరగాయలకి వెళ్ళినప్పుడు వీక్లీ వన్ టైం అయితే తెచ్చుకుంటాం. ఆల్మోస్ట్ అయితే కూరగాయల మధ్యలో అయిపోతే తెచ్చుకుంటాం, లేదంటే లేదు. వీక్లీ వన్ టైం తెచ్చుకున్నప్పుడైతే ఇట్లా ఏమన్నా కొన్ని కొన్ని సామాన్లు అయిపోయింటాయి కదా, అట్లా తెప్పించేసుకున్నామంటే సరిపోతుంది మళ్ళీ నెలంతటికి. ఎందుకంటే ఒకసారిగా తెప్పి తెప్పించుకున్నప్పుడు నెలకు తెచ్చుకున్నామంటే కంపల్సరీ మిగులుతాయి మిగులుతాయి ఇంకా అయిపోయినట్టు అయితే తెప్పించుకున్నామంటే సరిపోతూ ఉంటుంది. ఇంకా లేదు నేను వెళ్ళినానంటే రెండు నెలలకు మూడు నెలలకు మూడు నెలల పైనే అనమాట ఒకసారిగా తెచ్చేసుకుంటా, అట్లా ఉంటుంది. ఇంకా మిగతా అప్పుడు ఏం తెస్తూ ఉంటారు కదా సోపులు చిన్న చిన్నటి అయితే మష్రూమ్స్ ఇవి న్యూడిల్స్ తెమ్మని చెప్పున్నా. న్యూడిల్స్ ఏంటంటే అప్పుడు చిన్న ప్యాకెట్స్ వచ్చేటివి, హక్కా న్యూడిల్స్ ఏ అంటారు కదా లూస్లో న్యూడిల్స్. ఇవి చాలా ఇయర్స్ అయిపోయింది అబ్బా, ఈ మధ్య అయితే చేయనే చేయట్లే, వన్ ఇయర్ టూ ఇయర్స్ దాకా అవుతా ఉన్నది. ఇంకా చేయట్లే. పది రూపాయల ప్యాకెట్లు ఉంటాయి కదా అంటే లేదు ఇప్పుడు సిక్స్టీ రూపీస్ కానీ ఇట్లా వస్తూ ఉన్నాయి అనేసి అయితే నాకు ఇవి సామాను కొత్తగా ఏదైనా స్ప్రే కానీ ఇట్లా సామాన్ ఏది తీసినా తుమ్ములు వస్తూనే ఉంటాయి. ఇంకా ఇంకా అవన్నీ సర్దేసి ఇవి బొండిగలు అయితే ఉడికిపోయినాయి కదా, అవైతే కొన్ని మటుకు దేవుడికి పక్కన తీసి పెట్టేసి ఉడకబెట్టినట్టు పక్కన తీసిపెట్టి మిగతాటి తిరగబోతా తిరగబోసేస్తాను అన్న. స్నాక్స్కి తీసుకెళ్తారు కదా అందుకోసం అయితే కొంచెం ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ జీలకర్ర మటుకు వేసేసి కరింపాకు ఒటిమిరపకాయలు అవన్నీ ఏమి ఇట్లా మళ్ళీ జీలకర్ర అన్న అయితే పర్వాలేదు కానీ ఆవాలు కానీ వేసినారంటే కానీ ఇంకోళ్ళు పక్కన ఏరు పెట్టు వేరు పెట్టు అని అంటానే ఉంటాడు వాడైతే. ఇంకా పచ్చిమిరపకాయ కారం లేదనేసి కొంచెం వేసేసిన. ఇంకా దేవుడి కాడైతే కొంచెం సుండలు పెట్టేసి ఇంకా దండం పెట్టేసుకుంటా ఉన్నాయి. ఇంక ఏడైతే కానీ పిల్లలు కూడా లేచేసి ఇంకా రెడీ అయిపోయినారు. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా చదువుకోవడానికి తొందరగా లేచినారు కదా, ఇంకా వర్క్ అయిపోతానే ఇంకా వాళ్ళు రెడీ అయిపోయినారు. ఇంక ఇడ్లీ పెట్టేసి ఇడ్లీలోకి మష్రూమ్స్ అయితే తెచ్చున్నారు కదా, మష్రూమ్స్ అయితే కొన్ని ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు కానీ తెచ్చుంటే రైస్ కానీ అట్లా ఇంకేదైనా చేసేదాన్ని.
ఒక ప్యాకెటే తెచ్చున్నారనేసి ఇంకా దీన్ని అయితే ఇడ్లీలోకి కొంచెం కుర్మా లాగా చేద్దాం అనేసి ఇట్లా సింపుల్గానే టమాటా ఎర్రగడ్డ అల్లం పేస్టింగ్ మసాలా అంటే ఏం లేదు. ఇంకా ఇడ్లీకి అయితే ఇంకా పిండి చల్లారిపోయింది బాగా. ఇట్లా కానీ బాగా కొంచెం పొంగిందంటే కానీ మళ్ళీ ఇడ్లీ సోడాలు అవన్నీ ఏం వేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే కానీ కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా కొంచెం బాగా వైట్గా రావాలి ఇడ్లీ అనుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం ఒక రెండు డ్రాప్స్ అట్లా లెమన్ కానీ పిండినారంటే కానీ వైట్గా కనిపిస్తుంది ఇడ్లీ అయితే కానీ. ఇంకా తర్వాత అయితే కూర కూడా ఒక పక్క ఇడ్లీ పెట్టేసిన, ఇంక ఈ పక్క కూర కూడా అయిపోయింది. ఇంక వీళ్ళకి చూపిస్తా అంటే ఇట్లే ఉండేలేమో పులుసులాగా కొంచెం లైట్గా పులుసులాగా అట్లే ఉండి మరీ తిక్కుగా చేయకాక ఇడ్లీలు అద్దుకోవడానికి బాగుంటుంది అన్నారు. ఇంకా ఆశ అయితే ఇంకా దండం పెట్టుకొని ఇంకా పూజ రూమ్లో దండం పెట్టుకొని తింటానంది. ఈ లోపల ఈయనకైతే పెట్టేస్తున్నా వేడిగా ఉన్నది అనేసి. ఇంకా అన్నానికి పెడతా అంటారా అంటే లేదు మా అన్నం వద్దు ఏమొద్దు ఇడ్లీ కావాలి, ఈ మధ్య ఎందుకో మరి టిఫిన్ టిఫిన్ అంటా ఉన్నారు, అన్నం తింటే లేట్ అయిపోతుందంట. లేదు టిఫిన్ పెట్టేసి నాకేంటంటే టిఫిన్ పొద్దునే టిఫిన్ తిని మళ్ళీ మధ్యాహ్నం ఏంట్రా అంటే లేదు ఇదే చాలు అంటున్నారు. ఎట్లున్నదంటే ఇడ్లీ సూపర్గా ఉన్నది మా అని అంటా ఉన్నారు. సర్లే వీడు తక్కువ అనమాట, జై అయితే ఎక్కువ ఇడ్లీ తినడు, ఆశ అయితే రోజైనా తింటుంది కానీ జై తినడు అనమాట, ఎక్కువ దోశ కావాలంటారు. ఆయనకు నచ్చిందంట బాగున్నదిలే అనేసి. ఇంక ఈడైతే ఆశకి అయితే ఇంక జడేస్తా ఉంటే ఇంక క్వశ్చన్ బ్యాంక్ ఏదో ఫోన్లో చదువుకుంటా ఉన్నది, నిద్ర మత్తు వదలనట్టున్నది అనేసి నిద్ర మత్తుగానా అంటే ఊ అని అంటా ఉన్నారు. తొందరగా అంటే లేట్గా లేయడం కొంచెం అలవాటు అయిపోయింది ఈ మధ్య అయితే, సిక్స్కి లేస్తా ఉన్నారు. ఈ ఎగ్జామ్స్ అప్పుడు లేపుతున్నాను కదా మత్తుగా ఉన్నదంట, వాడు కూడా అట్ట చెప్తున్నాను నిద్ర వస్తా ఉన్నట్టున్నది మా అనేసి అయితే ఏం పర్లేదు నడుచుకుంటా పోదాంపా నిద్ర రాదు ఏం రాదురా అనేసి అయితే. ఇంకా ఆటో అయితే లేదంటే వీళ్ళకు ఒక్కరో అలవాటు అయిందంటే ఏదన్నా సుఖం అట్లే అనిపిస్తూ ఉంటుంది. లేదురా అసలు ఫిజికల్ యాక్టివిటీస్ చాలా తక్కువ పిల్లవాళ్ళకి, అట్లాంటిది మళ్ళీ ఇంత దగ్గరికి ఎందుకు లేరా, ఒక కిలోమీటర్ కన్నా ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అట్లా ఉంటుంది, ఇంకెందుకురా నడుచుకుంటా పోదాంపా అనేసి ఈవినింగ్ కావాలంటే టైర్డ్ అయిపోయినారంటే ఆటోకి రావచ్చు అనేసి అయితే ఇంకా మాట్లాడతా. ఇంకా వాడిని చదువుకోరా అంటే పొద్దున్న లేపినావు మళ్ళీ చదువుకో అని అంటావు అనేసి కొంచెం మార్క్స్ ఏమో తక్కువ వచ్చినాయంటే జైకి అయితే ఇంక వాళ్ళ నాన్న తిట్టినాడు అనేసి లేస్తా ఉన్నాడు మొండి చేయకున్నా. ఇంక జడేసేసినామంటే ఇంకా స్కూల్కి బయలుదేరిపోవచ్చు అబ్బా, స్కూల్లో వదిలేసినా అంటే సగం పని అయిపోతుంది. మిగతా ఇంట్లో అయితే ఈరోజు కొంచెం పని అయితే ఎక్కువ ఉన్నది. ఇంకా పైకి స్కూల్లో నుంచి వస్తానే ఇంకా పైకి ఇవి ఏంటి నూగులు ఉంటాయి కదా, నూగులు ఎత్తుకొచ్చి ఆరబెట్టేసి ఇంకొక పక్క తెల్లగడ్డలు అయితే కొన్ని పాత ఏంటే ఎత్తుకొచ్చేసిన. ఇంకొక పక్క ఏంటంటే బియ్యం, బియ్యం ఏంటంటే కొంచెం మురుకులు ఏదన్నా పోద్దాము, కారపు చుట్లు ఉంటాయి కదా అవి పోద్దాం అనేసి అయితే ఇంకా బియ్యం అయితే పైకి ఎత్తుకొచ్చి ఇంకా ఆరబెట్టేస్తామని బియ్యం ఆరబెడదాం అనేసి. ఇవి కొంచెం ఆరినాయి అంటే చాలా మామూలుగా ఇప్పుడు బియ్యం అయినా వేసుకోవచ్చు, ఇట్లా పచ్చి బియ్యం అయినా వేసినా కూడా బాగానే వస్తాయి అన్నమాట. అంటే రెసిపీ లాగా కాదు ఇట్లా నేను చెప్తా ఉన్నా. పండగకు తెచ్చినాం కదా అవైతే మిక్చర్ అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కొంచెం. ఆసి స్కూల్లో ఏదో ఏదో మ్యాప్ మేలో ఏదో ఉన్నది తీసుకెళ్తారు కదా అనేసి ఇంక అందుకోసం అయితే తెచ్చేస్తున్నా. ఇంకా ఇంకా తర్వాత అయితే ఇంకా నూగులు నూగులు ఈ మధ్య ఏంటంటే ఇవి ఏంటబ్బా పురుగులాగా పడతా ఉన్నది. అప్పుడప్పుడు నేను కొంచెం కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉంటానని చెప్పినాను కదా, అట్లా పడుతుందని ఎండలో పెట్టేసినామంటే కొద్దిసేపు కానీ ఉంటాయి. ఇంక ఇవి ఏంటంటే తెల్లగడ్డలు, ఇంకా పక్కన అక్క వచ్చి అయితే పెట్టేసిన పచ్చిగడ్డలు అనమాట. నేనైతే ఇంకా చెప్పున్నా మా ఆయనకి తీసుకురా అని చెప్పి, సర్లే అన్నారు, తీసుకొని వస్తాను వచ్చేటప్పుడు. కానీ పచ్చి తీసుకురా, పచ్చిటి అయితే కానీ రెండు వందల యాభై రూపాయలు అంటే కేజీ అయితే. మామూలుగా ముదురు పెద్ద సైజు గడ్డలు పాత గడ్డలు అయితే కానీ మూడు వందలు నాలుగు వందలు కూడా ఉన్నాయి అన్నారు. మా ఇంట్లో అయిపోయినాయి తెల్లగడ్డలు, ఇవే ఉన్నాయి ఇంకా. ఇంకా సర్లే అనేసి ఇంకా పప్పుల పొడికైతే వేస్తాను, తెమ్మని చెప్పినాను కదా తెస్తారు ఎట్లా అనేసి అయితే పప్పుల పొడికైతే శనక్కాయలు ఏం చేసుకున్నా, ఇంకా కొంచెం మంచి పప్పులు, తెల్లగడ్డ, ఒటిమిరపకాయలు, ఎండు కొబ్బరి ఇవి వేసి పెట్టుకున్నాను అనుకో, ఏ తాలింపుకైనా వేసుకోవచ్చు. దోశలో తింటారు మా పిల్లకాయలు అయితే, చపాతీ లేక పూరీ లేక, మా ఆయన అయితే అన్నం లేక వేడివేడిగా అన్నం తింటారు కదా, అన్నం లేక కూడా అదే వేసుకొని తింటారు. ఇంకా ఇంకా తర్వాత అవి చల్లారే లోపల ఏంటంటే బట్టలు ఉన్నాయి కదా, ఇంకా బట్టలు అయితే ఇంకా మడతేసి పెట్టేసినామంటే మళ్ళీ మధ్యాహ్నానికి అయితే వంట చేయాలి. ఎందుకంటే పొద్దున్నే రైస్ చేయలే కదా, అన్నం చేసేసి ఇంకా కూర కూడా కొంచెం ఉన్నది, ఏమైనా సాంబార్ లాంటిది ఏదైనా పెట్టేద్దాం. సాంబార్ ఈ మధ్య చేయట్లే, ఆసి సాంబారే చేయట్లే చూడు అని అంటుంది. సాంబార్ చేసినామంటే మేము పచ్చే ఇంట్లో. ఇంకా ఎందుకో నాకు అంతగా ఎక్కదబ్బా మామూలుగా ఈ పచ్చడి పప్పు తిన్నట్టుగా సాంబార్ తినాలంటే నాకు అంతగా నచ్చదు. అదే కానీ ఆశ అయితే రోజు పెట్టిన సాంబార్ తింటుంది ఇష్టంగా. ఇంకా ఇంకా దీంట్లో అయితే వంకాయలు మునక్కాయలు లేవు కదా, ఇంకా దొండకాయలు రెండు ఉంటే మాగిపోయినట్టున్నాయి, ఎందుకు పాడేయడం వాటిని అనేసి ఇంకా సాంబార్లో అయితే వేసేసిన. టేస్ట్ చూసినప్పుడే సూపర్గా ఉంటుంది, కానీ అన్నంలో తినాలంటే కొంచెం అలవాటు లేని ప్రాణాలు కదా, అట్లే ఉంటుంది. ఇంకా ఏం అలవాటు, పదహైదు ఏళ్ళు పైన అయిపోతాను చెన్నైకి వచ్చి, అలవాటు లేదని కాదు, ఎందుకో మరి ఎంత టేస్ట్ ఉన్నా కూడా అంతగా నాకు ఇష్టం ఉండదన్నమాట. టిఫిన్స్ లేక బాగుంటుంది కానీ సాంబారు అన్నం లేక అంతగా తినలేము. ఇంకా కూర అయితే మష్రూమ్ కర్రీ అయితే కొంచెం ఉన్నది కదా, ఇంకా పప్పుల పొడి ఇంక ఉన్నది. ఇంకా ఇదేంటంటే సుండలు కొంచెం ఎత్తిపెట్టినాను కదా, సుండలు కాదు బొండిగలు, అవి రొంతున్నాయన్నమాట కొన్ని కొన్నిగా మా ఆయనకి. ఇంకా అన్నం అయితే ఈరోజు చాలా రోజుల తర్వాత, చాలా ఇయర్స్ తర్వాత బియ్యంతో పచ్చి బియ్యంతో అయితే చేసిన. ఎప్పుడు హాఫ్ బాయిల్ రైసే చేస్తాం కదా, అదైతే కానీ బియ్యం వంచేసేయాలి ఈరోజు. బిన్న మా ఆయన వచ్చేస్తాడేమో లేట్ అయిపోతుంది అనేసి ఒక అర్ధగంట నానతానే ఇంకా బియ్యం అయితే కుక్కర్లో పెట్టేసిన రైస్కి అయితే. మా ఆయన చూస్తానే ఏం తిట్టున్నా అదేంది ఆయనకు తెలియలే ఏం రైస్ అనేసి అయితే. ఇంకా చాలా రోజులు అయింది కదా తింటే, మారిస్తే అట్లే ఉంటుంది వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత అట్లా తింటే అలవాటు లేకుండా. ఇంకా ఈయనైతే వచ్చేసినాడు. వచ్చేటప్పుడు ఇంకా బటర్ అయిపోయినది ఇంట్లో అయితే. ఆ ప్యాకెట్స్ ఉంటాయి కదా మామూలుగా బయట కంపెనీటి, అవి అయితే ఇంకా అస్సలు నచ్చదు. ఇంకా అవి వీళ్ళు తిన్నా కూడా నాకు నచ్చనే నచ్చదు. ఆశ అయితే తింటానే ఉంటుంది ఎక్కువ బటర్, అన్నిట్లో బ్రెడ్ లేకి దేంట్లో కన్నా వేసుకుంటూ ఉంటుంది. అందుకోసం ఇంతకుముందు చాలాసార్లు చెప్పున్నాను కదా నేను హోమ్ మేడ్గా బటర్ తెప్పిస్తాననేసి. ఈసారి ఎప్పుడు కానీ హాఫ్ కిలో అట్లా తెప్పించుకునేదాన్ని, ఈసారి ఎందుకు లేనేసి కాలు కిలో అయితే తెప్పించేసుకున్నా. కాలు కిలో చాలు, ఇది అయిపోయినాక మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా అనేసి అయితే కవర్ కూడా తీలే, ఇంకా దాంట్లోనే పెట్టేసిన. ఇంకా ఇంకా తర్వాత అయితే ఇక గెంట్స్ గట్లు అబ్బా ఇవి మొన్న పోయినప్పుడు రెండుసార్లు చెప్పుంటే మా ఆయన ఆ రేట్ ఎక్కువగా వద్దు వద్దు అన్నాడు. ఇంకా అక్కడ ప్యారిస్లో వచ్చేటప్పుడు అయితే ఇంక బస్ స్టాండ్ దగ్గర అమ్ముతూ ఉంటారు ఎక్కువ ఇవైతే. ఇవైతే తెచ్చున్నారు. ఇంకా ఇవైతే ఇవి ఉంటే కానీ పక్కన స్నాక్స్ కూడా అవసరం లేదు నాకైతే, తిందామా అనిపిస్తూ ఉంటుంది, అట్లా ఉంటుంది. ఇంకా కానీ ఏంటంటే వీళ్ళకు ఆశ తింటుంది మాలాగే సేమ్ అట్లే, కానీ జయ్యి అయితే ఇంక అస్సలు తింటే ఉడకబెట్టుకొని వేడిగా కానీ చల్లరు కానీ నాకైతే ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అట్లా బయట పెడితే జోము వచ్చేస్తాయి గెనిసిగడ్డలు ఉడకబెట్టినట్టు. ఇవేంటంటే అట్లే ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నా అంటే జోము పట్టదు కదా, డబ్బాలో వేసి పెట్టేసుకున్నాం అంటే మరుసటి రోజు తింటా అంటే ఇంకా కొంచెం తీపి ఎక్కువ ఉండదా అనిపిస్తూ ఉంటుంది టేస్ట్ అయితే. ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం. మా ఆయన అప్పటికప్పుడే తినేయాలంటే నాకు ఎందుకు మరుసటి రోజు తింటే బాగుంటుంది అనిపించదు. ఇంక తెల్లగడ్డలు చెప్పున్నాను కదా, పచ్చి టీ అనమాట. అంతలా ఆల్మోస్ట్ అంతా పచ్చి వచ్చేసినాయి. మా ఆయన కూడా ఒక కేజీ తెచ్చినాడు. మరి ఇంకా ఇంకా అవైతే ఇంక ఒలిచి నేను కూడా ఇంక మిద్దె పైన పెట్టేసి రావాలా. ఇంక ఈ లోపల ఏంటంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను చెప్పున్నా ఆయనకి గెనిసిగడ్డలు అట్టు ఉడకబెట్టాను అంటే సర్లే చూడు అన్నారు. ఇంకైతే ఉడకబెట్టేసిన పర్లే తీగానే ఉన్నాయి గెనిసిగడ్డలు. మాకు అప్పుడు ఏంటంటే ఊర్లో ఉన్నప్పుడు శివరాత్రి వచ్చిందంటే కానీ శివరాత్రి వచ్చే పది రోజుల ముందు నుంచి అయిపోయిన పది రోజుల తర్వాత వరకు బాగా ఒక ఇరవై రోజుల దాకా గెనిసిగడ్డలు అయితే తింటూ ఉండేవాళ్ళం. అప్పుడు మళ్ళు కోసిన వరిచేను కాడికి పోయినామనుకో కొన్ని వడ్లు పెడితే గెనిసిగడ్డలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడులాగా ఎప్పుడంటే అప్పుడు దొరికేటివి కాదు అసలు. ఇంక ఇంకా స్కూల్ నుంచి వచ్చేస్తానే పెడితే జై అయితే వద్దన్నాడు. మా ఆయన అయితే కజ్జికాయలు అయితే ఈసారి పండగ చేసుకుందాం చేసుకుందాం అని ఎట్లే పోయిందనమాట అసలు. ఇంకా కజ్జికాయలే చేయాలి, స్కూల్లో క్యాంటీన్లో అమ్ముతా ఉన్నారంట. ఇంకా అవైతే తీసుకువచ్చినారు, భలే ఉన్నాయి నిజంగా టేస్ట్ అయితే. కానీ పిండి అయితే లోపల రవ్వ చక్కెర ఒక ముక్క కొబ్బరి ఉన్నది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఈసారి మళ్ళీ తెప్పించుకుందాం అనిపించింది. ఇవి ఫోర్ వచ్చేసి థర్టీ రూపీస్, రెండు రెండు ప్యాక్ చేసి ఉంటారు. మళ్ళీ తీసుకొస్తావా అంటే సరే ఉంటే తీసుకొస్తానులే అన్నారు. మీరైతే అట్లా వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.